నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అమ్మ పళ్ళ మొక్కలు మీ తోటలో ఏమేమి ఉన్నాయి మాకు ఒకసారి అన్నీ ఒకేసారి చూపించండి, మీరు కొన్ని కొన్ని చూపిస్తున్నారు అన్నారండి. అయితే ప్రస్తుతానికి మా తోటలో కాయలు అయితే ఏమీ లేవండి, అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. కోత అయితే మొన్న దానిమ్మకాయలు అయితే కోసుకెళ్ళిపోయింది, కొన్ని ఉన్నాయి. మన తోటలో పళ్ళ మొక్కలు ఏమేమి ఉన్నాయి అన్నదే ఈ వీడియోలో చూపిస్తూ వాటికి ఏ సైజు కుండీ ఇచ్చానో ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియోలో నేను ఇచ్చిన కుండీల సైజు ఏంటి అన్నదే చూద్దామండి, వచ్చేయండి. ముందుగా ఫస్ట్ గుండా చెప్పవలసింది మన యాపిల్ మొక్క అండి. మరి దీనికి కొంచెం ఎరువులు అయితే ఇవ్వాలి. మరి ఇవాళ వినాయకుని చేస్తూ ఉండిపోయానండి. ఈ మలాయి యాపిల్ అట అండి, గ్రీన్ కాయలు కాస్తుందట. 20 సైజు కుండీ అయితే ఇచ్చానండి దీనికి. మరి ఇవాళ వీటికి ఎరువులు వేద్దాం అనుకున్నానండి, పళ్ళ మొక్కలు అన్నిటికి వేస్తూ మీకు వివరాలు చెప్దాం అనుకున్నాను. కానీ మరి వినాయకుడిని చేస్తూ ఉండిపోయానండి, మట్టి వినాయకుడిని. పిల్లలు మీరు కూడా చక్కగా వినాయకుడిని మట్టి వినాయకుడిని చేసుకుని లేదా కొనుక్కునైనా సరే మట్టి వినాయకుడిని పూజించండి. మీ తల్లిదండ్రుల్ని పేసి పెట్టకండి, మాకు కలరు వినాయకుడు కావాలని పేసి పెట్టద్దు. అమ్మా నాన్న ఒకవేళ మీకు ఇష్టమని కొన్నా వద్దు, మాకు మట్టి వినాయకుడే కావాలి అని అడగండి. ఎందుకంటే రేపటి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరే కొంచెం త్వరపడి మమ్మల్ని కూడా మార్చవలసిన బాధ్యత కూడా మీదే. ఓకే కదా? మన ఛానల్లో ఉన్న చిన్నారులందరూ గుర్తుపెట్టుకోండి, మీ తల్లిదండ్రులకి తెలియకపోతే చెప్పండి, ఇలా మా అమ్మమ్మ ఇలా చెప్పింది మీరు ఇలా చెయ్యండి అని చెప్పండి, పర్వాలేదు. అంతేగాని మీరు మాత్రం పెయింటింగ్ వేసిన వినాయకుల్ని కొనొద్దు, పూజించుకోవద్దు. ఓకేనా? నేను వినాయకుడిని ఎలా చేశానో, వినాయకుడిని ఎలాగైతే మట్టితో రెడీ చేశానో నేను వీడియో చేశాను. మీ తోటలో ఉన్న మట్టి తీసుకుని కొంచెం పసుపు వేసుకోండి, వేసుకుని తయారు చేసుకోండి. నేను ఇది మాధవి ఐడియాస్లో ఈ వినాయకుడు ఎలా తయారు చేశాను అన్నది పెట్టాను, సరేనా? మరి ఏమేం పళ్ళ మొక్కలు ఉన్నాయో చూసేద్దామా? ఫస్ట్ ఫస్ట్ మన తోటలో యాపిల్ మొక్క నుంచి మొదలు పెడదామా? ఇది యాపిల్ మొక్క నేను కొని ఒక 4 నెలలు 3 నెలలు అవుతుందండి, బాగానే ఉంది. 20 సైజు కుండీ అయితే ఇచ్చాము దీనికి. చక్కగా మనకి ఆకులు అయ్యి బాగున్నాయి. ఈ సంవత్సరం మరి వేసాక మనకు ఒక సంవత్సరం వరకు కాపు అయితే రాదండి, వచ్చినా అది నిలబడదు. పర్వాలేదు, బాగుంది. దీనికి ఎరువులు ఇద్దాము. అలానే మీకు దగ్గరికి రండి.
ఇదేమోనండి స్టార్ ఫ్రూట్ అండి, తీపి స్టార్ ఫ్రూట్ ఇది. ఇక్కడ మనకి వాటర్ యాపిల్ ఉంది. ఇవి మనకి 18 సైజు కుండీలండి. మన ఈ కుండీలు అయితే చాలండి, ఎందుకంటే పెద్ద కుండీ ఇచ్చిన మనం అటు ఇటు తిప్పలేకపోతున్నాము. ఇది మా కొండ మామిడండి, చాలా బాగా కాయలు అయితే కాస్తుంది చూసారా. ఇంకా అటు కూడా ఉన్నాయి. ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయో. అలానే మన తోటలో ఇంకా కొన్ని కాయలు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది కూడా మనకి 18 సైజు కుండీయేనండి. ఇదేమోనండి స్టార్ ఫ్రూట్, ఇది మనకి పూత అయితే వచ్చింది చూసారా. ఈ సమయంలో మనం వాటర్ ఎక్కువ ఇవ్వకూడదండి, సమానంగా ఇవ్వాలి. అలానే మన తోటలో సపోటా కూడా చాలా బాగా కాస్తుంది. మన దగ్గర 2 చెట్లు ఉన్నాయండి, ఎప్పటికప్పుడు కాయలు కోసుకుని తినేటట్టు ముగ్గుతూ ఉంటాయి. నాకు ఇది మన గ్రూప్ లో ఇచ్చారండి మొక్క, చాలా బాగా పెద్దది అయ్యింది. దీని కూడా ఇదే సైజు కుండీలండి. మన అన్ని కూడా ఈ కుండీలేనండి, ఇవే ఇచ్చాను నేను పళ్ళ మొక్కలకే. ఇదిగో రాధా మనోహర్ కూడానండి ఇదే ఇచ్చాను. పువ్వులు అయితే వచ్చాయి చూడండి, చాలా తక్కువ వచ్చాయి. మనం ఇంకా వీటికి ఎరువులు ఇస్తే ఇంకా బాగా వస్తాయి, ఇద్దామండి. ఇందులోనే నేను కుండీ ఖాళీగా ఉందని బంతి మొక్కలు అయితే వేశాను, పక్కన పెట్టాను. అలానే మనం ఇక్కడ ఇది అంజూరా అండి, ఈ అంజూరా తోట అండి మనదే చూసారా. మనకి అంజూరా అంటుకట్టినప్పుడు అండి తల్లి మొక్క కొంచెం నాశ అవుతుందండి. చూడండి, మీకు అసలు మొక్క కంటే తయారు చేసిన మొక్కే బాగున్నట్టు అనిపిస్తుంది నాకు. మనకి ఇక 3 కుండీలు కూడా బాగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు అంటు కట్టడానికి అనుకూలంగా కొమ్మలు అయితే లేవండి, ఇంక అంటు కట్టను, కొంచెం పెరిగాక కడదాము. చూసారా, అన్ని కూడా నేత కొమ్మలు ఉన్నాయి, కొంచెం ముదర ఉండాలి అంటు కట్టడానికి. అన్ని కూడా నేతగానే ఉన్నాయి. చూసారు కదా, ఈ 3 మొక్కలు కూడా ఇలా ఉన్నాయండి. ఒక మొక్క మొత్తం 4 ఉండేది, ఒక మొక్క ఫ్రెండ్కి అయితే ఇచ్చేసాను. ఇది చూసారు కదా, మనకి ఈ దేవతా వృక్షాలన్నీ కూడా ఈ సైజు కుండీల్లోనే ఉన్నాయండి, అన్ని ఒకే సైజు ఇచ్చాను. అలానే మనం పళ్ళ మొక్కల గురించి కదా తెలుసుకునేది, మరి ఆ పక్కకి వెళ్దామండి. ఇది వాటర్ యాపిల్ చెట్టు, ఇది కొండ మామిడి, ఆ పక్క నుంచి చూపించాను కదండి. అలానే అండి ఇది లక్ష్మణ ఫలం. ఎంత చెట్టు ఉంది చూడండి, నన్ను మించిపోయింది చెట్టు. అందుకే నేను ఇక్కడ స్తంభం కాడ అయితే పెట్టాను, గాలికి మన తాడేసి కట్టుకోవటానికి ఉంటుందని. మీకు జామ చెట్టు అండి, మన తోటలో 2 ఉన్నాయి, 2 3 ఉన్నాయండి రెడ్ జామ తోటి. ఇది చూసారా, జామ అస్తమాను చనిపోతూ ఉంటుందండి. వీటికి వేపపిండి ఎక్కువ ఇస్తూ ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఏరుకులు తెగులు జామకి ఎక్కువ వస్తుందండి. జామకాయలు అయితే ఎలా ఉన్నాయో చూసారా. అందుకే తరచుగా వేపపిండి అయితే వేయాలి. దీనికి కూడా ఇవే కుండీలు ఇచ్చాను. ఎందుకంటే పెద్ద కుండీ ఇవ్వచ్చండి, కానీ మనం అటు ఇటు జరుపుకోవటానికి ఇవి అయితేనే నాకు వీలుగా ఉంటుంది. లేదంటే వీటిని సాయం అయితే రావాల్సి వస్తుందండి. నాకు ఒక్కదానికి లెగిసిపోతున్నాయండి కుండీలు, అంత తేలిగ్గా ఉంటుంది. మనం కోకోబీట్ వేసాం కాబట్టి. జాంకాయలు అయితే చాలా బాగున్నాయండి, భలే ఉన్నాయండి. ఇవి తైవాన్ జాము, రెడ్ ఉంటుంది లోపల. ఇవన్నీ కాయలే ఇచ్చింది ఇది.
ఇలా మనం ఈ జామ చెట్లు 2 చెట్లు అండి, 2 చెట్ల నిండా కూడా కాయలు అయితే ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కాయలేనండి. జామకండి ఎప్పుడు కూడా ఇలా చిగురైతే వెయ్యాలండి. ఇలా చిగురేస్తేనే మనకి పక్క నుంచి పూత వస్తుంది. వ్యవసాయంలో మనుషుల్ని పెట్టి మరీ వేయిస్తాము. అయితే మరీ చిన్న చెట్లకైతే వేయొద్దండి, వేస్తే ఈ పూత పూసి కాయలు కాయటానికే పనిలోనే ఉంటాయండి. మనీ చెట్టు పెరగదు, చెట్టు కాస్త పెరగాలి. చూసారా కాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇదిగోనండి, బుజ్జి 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 కాయలు కదా, నిమ్మకాయలాగా ఉన్నాయి. అలానే నేను ఇక్కడ ఈ చెట్టు ఒకటి వేసానండి. ఇక వేసవి కదండి, వేసవిలోని కొంచెం డల్ అయిపోయింది. మరి వర్షాకాలం వచ్చాక కొంచెం బాగుంది. మన ఇది చూసారు కదా, ఇది జీడిమాడి చెట్టు అండి, బానే ఉంది. వేసవిలో మాత్రం కొంచెం డల్ అయిపోయింది. ఇది పింక్ పనస అండి, ఇది కూడా చాలా పెద్దది. మీకు ఒకసారి చూపించాను కదండి, 4 చెట్లు తెచ్చాను. అలాగే లిచ్చీ మొక్క అండి, లిచ్చీ మొక్క కూడా చాలా బాగా వస్తుంది. మరి మనకే కాయలు ఎలాగొస్తాయో చూడాలి. అన్నిటిలోని కూడా ఒక్కొక్క కుండీ పెట్టడానికి కారణం ఏంటంటే అన్నిటికి స్టాండ్లు ఇవ్వలేము. ఈ కుండీ ఒక పక్క ఖాళీ ఉంటుంది కాబట్టి నేను ఇలా పెట్టడం వలన కింద వానపాములకి కూడా వర్షాకాలం రక్షణగా ఉంటుందండి. ఆ కుండీ కింద ఉంటాయండి, వర్షం వచ్చినప్పుడు బయటికి రావని. ప్రతి కుండీలోని కూడా ఇలా ఒక్కొక్క కుండీ అయితే అమర్చుకోవడం జరిగిందండి. ఈ ఫ్రూట్స్ లో నాకు రాధా మనోహర్ ఒకటి వేసానండి ఈ కుండీలోని. ఇక్కడ కూడా మనకి ఇక్కడ స్టాండ్ ఉంది కదండి, దీనికి కూడా ఒక కుండీ అయితే ఇచ్చేసానండి. లేదంటే మనకి పువ్వులు పూయట్లేదండి. ఇప్పుడు బాగా పెరుగుతుంది, మనకి కాపు అయితే వస్తుంది, బాగా పువ్వులు అయితే పూస్తాయి. రెడ్డ జామ మన తోటలో ఇదిగో చూసారా, రెడ్ జామ అయితే ఇదివరకు ఉన్న రెడ్ జామ అయితే చనిపోయిందండి. మనీ వెంటనే వేసాను, ఈ పాటికి కాయలు వచ్చింది మనకి. జామ అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఇలాగ ఇబ్బంది పెడుతుందండి. పెద్ద కుండీ ఇచ్చాకనే చనిపోయింది. అందుకే నేను ఇప్పుడు కొంచెం పెరిగాక ఇద్దామని చిన్న కుండీ అయితే ఇచ్చాను. ఇది కాస్త పెరిగాక కొంచెం పెద్దదయ్యాక అప్పుడు మరి కుండీ అయితే ఇస్తానండి. ఇవన్నీ మీకు మందారాలు మనం వాటర్ టిన్నుల్లో వేసాను, చూపించాను కదండి, మొన్న వీడియో చేశాను కదా. అలానే ఇక్కడ నిమ్మ చెట్టు కూడా చాలా బాగా కాస్తుందండి. అయితే కాపు అయిపోయింది, కటింగ్ అయితే చేసాము. ఇప్పుడు మనకి పూత అయితే వస్తుంది. అలానే తీపి నారింజ అండి. అసలు మనకి ఇలాంటి కుండీలు అయితేనండి ఇంకా చూసుకోక్కర్లేదండి పళ్ళ మొక్కలకి. కానీ ఈ కుండీని ఎటన్నా జరపాలంటే మాత్రం ఇద్దరు మనుషులు కావాల్సి వస్తుందండి, ఒకరికే లేవదు. అందుకే నేను ఆ కుండీలు ఇవ్వటం జరిగిందండి. ఇందులో తీపి నారింజ, ఇక్కడ నాకు బత్తాయి అని ఇస్తే పుల్లటి నారింజ అయిందండి అది. ఇంకా అందులోనే తీపి నారింజ అయితే వేసేసాను. ఈ రెండు కూడా పెద్ద కుండీయే కాబట్టి సరిపోతుందని. అలానే మీకు ఒకటి చూపిస్తానండి, నాకైతే భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇదేమో వాటర్ యాపిల్ అండి, ఇక్కడ చెట్టు ఉంది. ఇదేమో రెడ్ అండి, అదేమో వైటు.
అయితే మనకి నేరేడు వైట్ ఉందండి మన తోటలో. ఈ సంవత్సరం అయితే పూసింది కానీ పూత రాలిపోయింది. కానీ ఇప్పుడు వస్తుందండి, పూత అయితే వచ్చిందండి. నాకు నిజంగా నేరేడుకాయలు కాస్తే ఎంత బాగుంటుందండి. చూసారా ఎంత బాగా గుత్తి అయితే వచ్చిందో. కానీ ఇవి పూత నిలబడుతుందని అనుకోవట్లేదండి. మరి చక్కగా ఈ చెట్టు అయితే వచ్చే సంవత్సరానికి కాయాలని అనుకుంటున్నాను. ఎంత ఉందో చూసారా చెట్టు, ఇది కూడా ఈ కుండీలో ఉందండి. అలానే మనకి పప్పర పనాస్ అండి. మా చిన్న అమ్మాయికి పప్పర పనాస్ అంటే ఎంత ఇష్టమో, ఎప్పటికప్పుడు కొనమ్మ అనేది, మార్కెట్లో దొరికేది కాదు. నేను అందుకే మా అమ్మాయికి గుర్తుగా, మా అమ్మాయి గుర్తుండేటట్టుగా నేను ఒక మొక్క తెచ్చి వేసుకున్నానండి. తనకి కాయలు అందించలేను అనుకోండి, కానీ మా అమ్మాయి జ్ఞాపకంగా నేనైతే తింటూ ఉంటాను ఈ కాయలు కానీ కాస్తేని. అలానే మన తోటలో ఏమనుకుందో ఏమోనండి, నాకు ఈ కాయలు అయితే రాలేదండి. చాలా అంటే నేను కొంచెం పెద్ద కుండీ ఇచ్చానండి బాగా కాస్తుందని. వాటర్ ఎక్కువైపోయిందో ఏంటో తెలియదు కానీ పూత అయితే రాలిపోతుందండి. నేను దీన్ని కొంచెం కేర్ అయితే తీసుకోవాలి. ఇది చాలా బాగా కాసేదండి చిన్న కుండీలో ఉన్నప్పుడు. ఇప్పుడు బాగా పూత అయితే వచ్చింది. మనం ఎరువులు ఇచ్చాం కదండి. ఇది కూడా మనకి ఆ హాఫ్ డ్రమ్ లోనే ఉందండి. అలానే ఎంత చెట్టు అయిపోయింది చూసారా, నన్ను మించిపోయింది. అలానే మన ములక్కాయలు చూడండి, మీటర్ ములక్కాడండి, ఎంత పొడుగు వచ్చిందో చూడండి. చాలా బాగుంది, చాలా కాయలు కాసింది. అలానే మన తోటలో మరొకటి ఇంకో ఈ డ్రమ్ము కూడా మొక్కలకు బాగానే పనికొస్తుందండి. ఈ డ్రమ్ములు మనకి పాత ఇనుప సామాను షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. నాకు ఇది 100 రూపాయలు పడిందండి. అవేమోనండి ఇంటికి వచ్చేటప్పటికి నాకు 150 ఎంత పడుతుందండి. అందుకే నేను ఆ 150 పెడితే మనకు అక్కడ కుండీలండి 200కు వచ్చేస్తుంది కుండీ వచ్చి. అది నేను ఇంకా అదే బెస్ట్ అనిపిస్తుంది. అయితే దానిమ్మకాయ అండి కోసేసుకుని కోతులు అయితే తినేసాయండి. పళ్ళు అయితే గింజలు అక్కడ దొరికాయి నాకు. ఒక 4 కాయలు ఎన్నో కోసేసింది కోతి. ఎప్పుడు కోతులకేనండి పండించుకుంటున్నామే కానీ ఒకటి కూడా దొరకనివ్వట్లేదు. ఇది మాత్రం మనకి చాలా బాగా కాసింది, ఇప్పుడు మనీ వస్తుంది మరి. అలానే ములక్కాళ్ళండి, ఇవన్నీ నిమ్మ చెట్లు అండి, మీకు చూపించాను కదా. అయితే మొన్న నిమ్మ చెట్లు వీడియో చేశాను కదండి, అందులో అన్నారు అవన్నీ కట్ చేసేయండి మీకు పూత వస్తుంది అన్నారండి. అవన్నీ మొక్కలండి, అంట్లు కాదు. అంట్లు అయితే కాస్తాయి, మొక్కలండి ఇంకా టైం అవ్వలేదు, పూతకు వస్తుంది ఇప్పుడు అనుకుంటున్నాను ఈ సంవత్సరం పోస్తుందని. అయితే అంటు మాత్రం ఇది ఒకటేనండి. అయితే చెట్టుని కాయలు 5-6 కాయలు ఉండిపోవటం, చిన్న చెట్టు అయిపోవటం, చెట్టు అయితే చిగుర్లు రాకుండా ఆగిపోయిందండి. అందుకే కాయలు కోసేసాను టైం అవ్వకపోయినాని. ఇప్పుడు మనకి చిగుర్లు అయితే వస్తున్నాయండి, చిగుర్లతో పాటు పూత వస్తుంది. దానికి నేను 20 లీటర్ల బకెట్ ఇచ్చానండి. ఇది వాకాయ చెట్టు అండి, దీనికి కూడా 20 లీటర్ల బకెటే ఇచ్చానండి. అలానే మనకి ఇది ఈ ఫ్రూట్స్ అండి, మన నూనె ఫ్రూట్స్ అండి, కాయలు అయితే ఉన్నాయి చూసారా, చాలా కాయలు అయితే ఉన్నాయి. ఎవరన్నా క్యాన్సర్ పేషెంట్ వస్తుంటే మనం ఇస్తున్నామండి. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే రండి, మన తోటలో అయితే ఇప్పుడు ఒక 3 కాయలు ఎన్నో ఉన్నాయి, ఇస్తాను. అవి మనమే తినాలి అంటే మనము తినొచ్చండి, కానీ నిజానికి మనకు అవసరం లేకుండా బ్రతికే జీవితం భగవంతుడు మనకి ఇచ్చాడు అంటే చాలా హ్యాపీ అండి. ఎవరన్నా కావాలి అంటే పేషెంట్లకి నేనైతే ఇస్తున్నాను, వస్తే మాత్రం ఆ సమయానికి కాయలు ఉంటాయి. ఇది సీతాఫల చెట్టు అండి, ఇది కూడా నేను 20 లీటర్ల బకెట్లోనే వేసాను. ఇక్కడ చూడండి, మనకి ఇది టేబుల్ నిమ్మ, చిన్న చిన్ని కాయలు భలే వచ్చాయి, చెట్టు నిండా పోతుంది. దీనికి నేను ఇక 10 లీటర్ల బకెట్ అయితే ఇచ్చానండి. బకెట్ కాదండి, కుండీయే. ఇదేమో మన ఇదండి స్వీట్ లెమన్ అండి. ఇది కూడా మనకి కాయలు అయితే చాలా ఉన్నాయి. చెట్టు నిండా ఆకులు ఉండటం వల్ల కాయలు అయితే కనిపించట్లేదు. ఇది కూడా మనం ఒక 12 కుండీ అయితే ఇచ్చానండి. ప్రస్తుతానికి దీనికి ఇది చాలండి, బాగానే పెరుగుతున్నాయి. నన్ను అరటి చెట్టు ఉందా అమ్మా అని రాజకుమారి అయితే అడిగిందండి. అరటి చెట్టు ఎందుకు లేదమ్మా, మన దాంట్లో 2 ఉన్నాయి కూర అరటి గెలలో, అవి కూడా ఫ్రూట్స్ మన మొక్కలే కదండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇలా నేను ఇక్కడ ఒక సీతాఫల చెట్టు ఉందండి, అది కూడా మన వాటర్ టిన్ లో ఉంది. అలాగే ఆ మూలన బకెట్ లో చీమ చింత ఉందండి. తర్వాత మన బ్యాడ్బెర్రీ చెరీ ఉందండి. గోడ వరకు అయితే వెళ్ళిపోయినాయి, అవన్నీ మనం బయటకు తీసుకురావాలి. ఇలా ఈ అరటి చెట్లు అయితే మాత్రం కూర అరటి అండి. మనం అవి చక్కగా ఒక్కొక్క కాయ కోసుకుని తినాలన్న ఒక ఆలోచనతో నేను అరటి చెట్లు అయితే వేయటం జరిగింది. మన తోటలో అందమైన కుండీ ఇచ్చాను ఈ మలబెర్రీ చెట్టుకి, కానీ ఎందుకోనండి కుండీ మార్చిన కాంచి ఈ కాయలు అయితే సరిగా కాయట్లేదండి. ఇలా వచ్చింది. ఈ సమయంలో వీటికి ఎరువులు ఇస్తే అండి ఈ పెద్ద పెద్ద సైజు కాయలు అయితే అవుతాయండి. ఇద్దాము మనం రేపెప్పుడో ఎరువులు అయితే ఇద్దామండి. చింతాకైతే ముదిరిపోయిందండి, నేతగా ఉన్నప్పుడైతే బాగున్ను, మనీ దుయ్యాలే. అబ్బబ్బా, ఈ చెట్టు మాత్రం మన ములగ చెట్టు మాత్రం చాలా బాగా కాసిందండి. కాయలు అయితే ఇంకా కనిపించవు మీకు, 2 రోజులు పోతే మన కాయలు తయారవుతాయి. అలానే మనకి ఇది ఇంకొక మలబెర్రీ అండి, దీన్ని కూడా నేను వాటర్ టిన్ లోనే ఇచ్చాను. పెద్ద పెద్ద కుండీలు ఇస్తుంటే అండి ఇవి కాయట్లేదండి, అందుకే వీటికి ఇదే పని, చిన్నదే ఇచ్చాను. అలానే మనకి ఇంకా కొన్ని ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి చూపిస్తాను. ఇది మన డ్రాగన్ ఫ్రూట్ అండి, బ్లాక్ గిన్నెలో ఇచ్చానండి రెండును. అయితే మరి కాపు అయితే ఒక పువ్వు పూసి ఆగిపోయింది. అయితే నేను ఫ్రిడ్జ్ లో మరి వేద్దామండి, మీకు మంచి పళ్ళు అయితే చూపిస్తానండి. ఇది బ్లూబెర్రీ అంటున్నారండి. సాయంకాలం అయిపోయిన మూలనే చెట్టు అయితే ఓడినట్టుంది. చెట్టు నిండా కాయలు చూడండి ఎలాగున్నాయో. ఇది ఒక మామిడి చెట్టులో వచ్చిందండి. చాలా మొక్కలు వచ్చాయి తోటలోని. నేనైతే తీసేసానండి. ఒక 2 మొక్కలు ఉంచాను, మళ్ళీ 2 మొక్కల్లో కూడా ఒక మొక్క తీసేసాను. ఈ కాయ మన తోటలో ఇంకా ఒక్కటి పడిందంటే చాలండి, కుప్పల కుప్పల కింద వచ్చేస్తాయి. కానీ ఎన్ని కాయలు ఉన్నాయండి, కాయలన్నీ కూడా తయారవుతున్నాయి. ఇవి తింటే చాలా మంచిదటండి. మరి చిన్నప్పుడైతే మా నాన్నగారు గేదెలకి గడ్డి తెచ్చినప్పుడు వచ్చేవండి. వీటిని అయితే ఆడుకునే వాళ్ళం మేము. నాకైతే తెలియదు. చాలా బాగా వచ్చాయి. మన బెండ తోట అయితే ఇలాగ ఉందండి. మన పసుపు అయితే ఇలాగ ఉంది. అయితే మీకు మంచి ప్రతిరోజు చూపించేదే కదండి బంగారు తల్లిని. చూసారా ఎంత సైజు కాయ అయితే వచ్చిందో. ఇంకా పండు అయితే అవ్వలేదు మనకి. ఇది ఉన్నదే మనకే. దీనికి ఆ చిన్న చిన్న కుండీలు ఇస్తే ఏం పని అవ్వదండి. నేనైతే ఒక ఫ్రిడ్జ్ అయితే ఇచ్చేసాను, వేసానండి. నన్ను అటు ఇటు వెళ్లకుండా చేస్తుందని ఇక్కడ ఒక జల్లెడ అయితే కట్టేశాను. చక్కగా ఇది మనకే ఇప్పటికి మన ఒక 20 కాయలు కోసామండి. మనకి ఇంకా ఒక 12 కాయలు ఉన్నాయి. మరి ఈ సీజన్ అంతా కూడా బాగానే కాస్తుందని చెప్పాలి. బంగారు తల్లి వచ్చే సంవత్సరానికి ఇంకా బాగా కాస్తుంది. ఈ సంవత్సరమే కదండి. అయితే ఇవి మాత్రం కోతులు అయితే కొయ్యలేదండి. చూద్దాం మరి. మనకి ఇంకొక సపోటా చెట్టు ఉందండి, చీకటిగా ఉంది. ఇదిగోనండి ఈ సపోటా చెట్టు కూడా కాయలు అయితే ఇలాగున్నాయి మనకి. చూసారా, ఇది నేను వారకంటే పెట్టాను, ఎండ తగులుతుందని. ఇలా ఒక పక్క పూత, మరో పక్క ములక్కాయలు అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా పాదులు, మనకి పొట్ల పాదులు, అన్ని రకాల పాదులు ఉన్నాయి. ఇలా ఉందండి పాదులన్నీ కూడానండి. కొత్త పాదులండి, పాత పాదులు అయితే తీసేసాను, కొత్త పాదులు ఉన్నాయి. ఇప్పుడు పూత సమయంలో ఉందండి. మనం ఇంకా చూసారా, ఇది నున్నబీర. ఇది చూడండి మా బంగారు తల్లి ఎలా తిరుగుతుందో. కాకర మనకి కాకర, చిక్కుడి, బీర అన్నీ కూడా ఇప్పుడు పూత సమయానికి ఉన్నాయండి. ఇక మనకి పొట్ల కూడా పూతల మీదే ఉంది, పొట్లకాయలు కూడా దిగుతాయండి. ఇంకా దొండపాదు అయితే మాత్రం అందరూ అడిగారు కదండి, ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క కొమ్మ కట్ చేసి ఇచ్చేసాను. మరి మన తోటలో దొండపాదు అయితే ఇప్పుడు కొత్తగా చిగుర్లు అయితే వేసుకుని వస్తుంది. నాకు కాయలే లేవు. ఇప్పుడు అడిగిన వారికి అల్లా ఇవ్వాలి, ఇస్తాము అన్నాక మరి ఇవ్వాలి కదండి. అలా కట్ చేయడం జరిగింది. ఇప్పుడు నాకు దొండపాదే లేదు మన తోటలో.
పళ్ళ మొక్కలు వేసినప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందండి. తేగానే పెద్ద కుండీలో వేసే కంటే ముందు ఒక చిన్న కుండీలో వేసుకుని, అంటే ఒక 10 లీటర్ల బకెట్ లాంటి దాంట్లో వేసుకుని తర్వాత కాస్త పెరిగాక మనం పెద్ద కుండీలు ఇస్తే మంచిదని అనుకుంటున్నానండి. ఒకేసారి పెద్ద కుండీ ఇవ్వటం వలనండి ఉక్కిరి బిక్కిరి అయిపోయి వాటర్ ఎక్కువైపోయి అది చనిపోవటానికి కూడా అవకాశం ఉందండి. వీలైనంత వరకు వాటర్ పెద్ద కుండీలో వేస్తే వాటర్ తక్కువ వేసుకోండి, లేదంటే చిన్న కుండీలో వేసుకుని దాన్ని మార్చుకుంటేనే మంచిది. ఎందుకు చెప్తున్నానంటే అండి, అంజూరా నేను పెద్ద కుండీల్లో వేశానండి. వేసిన ప్రతిసారి చనిపోవటం జరుగుతుంది. అంటే నేను పెద్ద కుండీలు అయితే ఇవ్వట్లేదండి, చిన్న కుండీలోనే అంజూరాని అయితే ఉంచాను. ఇందులోనే కాస్తుంది. కావాలి అంటే ఇంకొక 4 మొక్కలు అయితే వేసుకుంటానండి. చూసారు కదా, ఇప్పుడు మరి చిగుర్లు వచ్చి ఇప్పుడు పిందులు అయితే వస్తున్నాయండి. మనకి అంజూరా అంటు కట్టినప్పుడు అండి, పిందులకు అంటు కట్టినా ఉపయోగం లేదండి. అలా కాకుండా కాయలు కొంచెం తయారయ్యాక అంటు కట్టుకుంటే అండి అవి తయారవుతున్నాయి. పిందులకి కట్టామనుకోండి అవి నెల రోజుల నాటికి తయారవ్వట్లేదు పిందులు. ఈ చెట్టు అయితే రెడీ అయిపోతుంది. ఆ సమయంలో కోస్తుంటే పిందులన్నీ రాలిపోతున్నాయండి. అలా జరిగింది. అందుకే పిండి ఉన్న కాడ కాకుండా పిందులు లేని కాడ చెయ్యండి, లేదంటే కాయలు ఉన్నాయి కట్టండి. అంజూర అయితే మాత్రం ప్రతి ఒక్కరూ పెంచండి. ప్రతి ఇంట్లోని పిల్లలకి ఒక్కొక్క పచ్చికాయ పెడితే మనకి అవి దొరకని వస్తువు కాబట్టి తప్పనిసరిగా అంజూరాలు మాత్రం పెంచండి. ఇదేనండి ఇవాళ వీడియో. మా తోటలో ఫ్రూట్స్ అయితే ఇవే ఉన్నాయండి. ఇంకా మనం ఇంకా వెయ్యాలి, వెయ్యలేకపోతున్నాను, చూద్దామండి. మనం నర్సరీ నుంచి తేగానే పెద్ద పెద్ద కుండీలు తడిమేసుకుని పెద్దగా మనం పెట్టేద్దామని తొందరగా పెరిగిపోతుందని కంగారు పడుతూ ఉంటారు. అలా కాదండి, మనకి చిన్న కుండీల్లో కూడా పెట్టి కొన్నాళ్ళ తర్వాత వేసుకున్నా మంచిదే. అలానే ఇంత సైజు కుండీల్లో ఉన్నప్పుడండి మనకి ఎప్పుడు రీపాట్ చేయకపోతే మాత్రం ఎదుగుదల అయితే ఉండదండి. పెద్ద కుండీ అయితే రీపాట్ అవసరం లేదు, కానీ చిన్న కుండీల్లో ఉన్న వాటికి మాత్రం రీపాట్లు అయితే కనీసం 2 సంవత్సరాలకు ఒకసారైనా రీపాట్ అయితే చెయ్యాలండి. కొన్ని మొక్కలండి వేర్లు అల్లేసుకుంటూ ఉంటాయి. కొన్ని మొక్కలు అయితే అంత ఏరైతే పోసుకోదండి. నిమ్మ మొక్కలు అంత ఏరు పోసుకోదండి. కానీ కొన్ని రకాలు ఉన్నాయంటే ఎప్పటికప్పుడు వేరైతే అల్లేస్తూ ఉంటుంది, మట్టే ఉండదు ఒక్కొక్క కుండీలో. నిమ్మ మొక్క ఎక్కువ రోజులు రీపాట్ అయితే చేయవసరం లేదండి, ఎక్కువ వేర్లు అయితే పోసుకోదు. ఇలా ఒక్కొక్క మొక్క తత్వాన్ని బట్టి మనం మార్చుకుంటూ ఉండాలి. అలా పళ్ళ మొక్కల డాబా మీద పళ్ళ మొక్కలు పెంచటమే ఒక పెద్ద టాస్క్ అండి. కత్మ అన్నీ పర్వాలేదు, అన్నీ సులువుగా పెరుగుతాయి. ఇయే కాస్త కష్టం. అవి నేల మీద పెరిగినంత సులువు అయితే కాదండి. వాటికి ఎప్పటికప్పుడు ఎరువులు అయితే ఇస్తూ ఉండాలి.
సపోటా అండి, చక్కగా కాసింది కాయలు. కానీ ఒక్కనాడు నేను కాయలు అయితే కొయినవ్వలేదండి. ఒక కాయ అయితే పండు అయిపోయి రాలిపోయింది, కొన్ని కోతులు కోసేసాయి. ఇలా ఉంటుందండి మా పరిస్థితి. పండిన కాయలు కోతులకి అన్నట్టుంది. పింకు పనస చూసారా, కృష్ణయ్య పక్కనైతే పెట్టాను పనస మొక్క ఎంత పెద్దది ఉందో. అలానే మన ఇది కూడా నేను స్తంభాల దగ్గర అయితే పెట్టానండి, ఒక తాడేసి కట్టడానికి ఉంటుందని. మనకి అది లక్ష్మణ ఫలం. లక్ష్మణ ఫలం కాయలే కాదండి, ఆకులను కూడా కషాయం తాగొచ్చట, చాలా ఆరోగ్యానికి మంచిది. మన తోటలో ఈ పళ్ళ మొక్కలు నాకు చాలా ఆనందాన్ని అయితే ఇస్తుందండి. వీటి కోసమే నేను ఎరువులు తెచ్చి మీ అందరికీ ఎరువులు స్టోర్ అయితే పెట్టడం జరిగింది. మనం ఎరువులు అయితే ఇద్దామండి. ఎన్నిటికి మొన్న నేను ఇచ్చాను, అప్పుడే 15 రోజులు అయిపోయింది. వీటన్నిటికి కూడా ఎరువులు అయితే ఇద్దాము. మా బంగారు తల్లి బుజ్జి తల్లి చూసారా, అల్ల నేరేడు అండి. ఈ అల్ల నేరేడు కూడానండి ఎంత పెద్దదైందో చూసారా. నాకు ఇది 2 సంవత్సరాల నుంచి కాస్తుందండి. అయితే ఏమనుకుందో తెలియదండి, దీనికి కూడా పూత వచ్చిందండి. ఇలా ఎప్పుడు జరగలేదు. మరి చూసారా, మొగ్గ అయితే వచ్చింది. మరి నిజంగా కాస్తే చాలా బాగుంటుంది కదా. ఈ సమయంలో నేరేడు పూత రావటం అంటే చాలా బాగుంటుంది. చాలా సార్లు అనుకుంటానండి నేను, నేరేడు సంవత్సరానికి సంవత్సరానికి 2 సార్లు కాస్తే బాగుంది కదా అనిపిస్తూ ఉంటుంది. అలానే కాసింది. ఇప్పుడు మరి ఎంతవరకు వస్తుందో తెలియదు, కానీ ఒక బుజ్జి కొమ్మ అయితే వచ్చింది. ఇదండి ఇవాళ మన వీడియో. చూసారా, ఆర్చ్ అయితే ఇలా ఎక్కి రాధా మనోహర్ అయితే పూత వచ్చిందండి. చీకటి పడిపోయిందండి. చూసారు కదండి మన తోటలో ఈ పళ్ళు అయితేనండి ఏదో పని చేసుకుంటూ ఉంటాను కదండి. ఆ సమయంలో ఒక్కొక్క కాయ కోసుకుంటూ ఆ కాయ బాగా నాకు మలబెర్రీ పళ్ళు అండి. చెట్టుని కాయ ముట్టుకోకుండా, కాయని ముట్టుకోకుండా అలా నోట్లో కాయని చూస్తానండి. అంతా మనకి మందులది ఏమీ వెయ్యం కాబట్టి శుభ్రంగానే ఉంటాయి. కానీ అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ ఉంటాయి. కాయని చూసుకుంటూ ఆ కాయ తొడుముతోటే నోట్లో పెట్టుకుని తినేస్తూ ఉంటా. ఇలా మనం ఒక కాయ కోసుకుని నోట్లో వేసుకుంటే భలే ఉంటుందండి. ఇది కాయ తొక్క మాత్రం కొంచెం పసర వాసన వస్తుంది కానండి, తినటానికి మాత్రం నోరుకి చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్నవారు ఈ చెట్టుని అయితే పెంచుకోవచ్చు, ఎప్పుడు కాయలు ఉంటున్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన తోటల్లో ఉన్న పువ్వులన్నీ కూడా భలే ఉన్నాయండి. చిన్నారులు బాయ్.